హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే పంతులు గారితో ఉగాది పండుగ నాడు జాతకాలు చూపించుకుంటే మంచిది అని చెప్పి పంతులు గారితో ఒక్కొక్కరు జాతకాలు చూపించుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఆద్య జాతకం చూసి చెప్పమనగానే పంతులు ఆద్యకి ముందే పెళ్ళయిందని తన ఇష్టమైన వాడితో అని చెప్పగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. అదేంటి ఆద్యకు పెళ్లి జరగడం ఏంటి అని అనుకునే లోపు ఆ ఆద్య మెడలో తాళి ఉంటుంది, కావాలంటే చూడండి అనగానే ఆద్య మెడలో ఉన్న తాళిని బయటకు తీయగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. చారుకి అసలు పెళ్లి కాలేదని, తనకి పిల్లలు పుట్టే యోగం లేదని చెప్పగానే పద్మ ఇక కోపంగా చారు వైపు చూస్తూ ఉంటుంది. మరి నిజంగా ఆద్యకి ముందే పెళ్లి జరిగితే చారు మెడలో తాళి ఎక్కడి నుంచి వచ్చింది? నిజంగా చారు తన మెడలో తాని తాళి వేసుకుని వచ్చి మరి సీను పక్కన కూర్చుందా? నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య సీనుతో ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటి సీను, ఇందాక చారు గమాక్సిన్ కలిపేటప్పుడు మనం చెప్పి ఉంటే చారు ఆ తప్పు చేయకుండా ఉండేది, ఇప్పుడు అత్తయ్యకు ఇలా అయ్యేది కాదు కదా అని ఈ విధంగా అంటూ ఉంటే, నీకు తెలీదు ఆద్య, నా కోడలు నా కోడలు అని చెప్పి అమ్మ చారుని నెత్తన పెట్టుకుంటూ ఉంది కదా, అమ్మకి కూడా చారు పనితనం తెలియాలి, ఇంట్లో అందరికీ కూడా తెలుస్తుందని అనుకున్నాను, కానీ అమ్మ చారుని అందరూ మెచ్చుకోవాలని చెప్పి అమ్మ ఏం చేసిందో చూసావు కదా, ఎవ్వరికీ అనుమానం రాకుండా ఇక అమ్మ తానే ఉగాది పచ్చడి మొత్తం కూడా తాగేసింది అని ఈ విధంగా అనగానే సరే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇకపోతే సీను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామలక్ష్మి ఇక ప్రశాంత్ని బ్రతిమిలాడడం, ప్రశాంత్ ఇక తనని ఇక స్టేషన్కి తీసుకుని వెళ్ళగానే పోలీసులకి ఫో పోలీసులతో ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రశాంత్, తనని వదిలిపెట్టేయండి, తను ఏ తప్పు చేయడు, తను ఒక హాకీ కోచ్ అని చెప్పి అంటూ ఉంటే తనని ఎప్పుడు ఎలా వదిలిపెట్టాలో మాకు బాగా తెలుసు, మీరు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక ప్రశాంత్. అయితే మీకు ఏం కావాలో చెప్పండి అనగానే, ఏం కావాలన్నా ఇస్తారా, మాకు ఏమీ వద్దు, కానీ పక్కనే సెల్లు ఖాళీగా ఉంది, మీరు వెళ్ళి కూర్చుంటారా అని అంటూ ఉంటే, అయ్యో సార్ నన్ను తప్పుగా అపార్థం చేసుకోకండి, అసలు ముందు అతన్ని వదిలిపెట్టాలంటే ఏం చేయాలో చెప్పండి అనగానే, తనని వదిలిపెట్టాలి అంటే తన మీద కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళే వాపస్ తీసుకోవాలి అనగానే, అయితే ఆయన ఫోన్ చేస్తే మీరు ఇతన్ని వదిలేస్తారా అనగానే, అదే కదా ఇప్పటి వరకు చెప్పేది అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే ప్రశాంత్ వెంటనే ఇక ఇంటికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే బామ్మగారు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. హలో ఎవరు అని అనగానే ప్రశాంత్ ఇక ఆ బామ్మ నేను ప్రశాంత్ని మాట్లాడుతున్నాను అనగానే, ఆ బాబు ప్రశాంత్ నువ్వా, ఎలా ఉన్నావు, అమ్మా నాన్న అందరూ బాగున్నారా అని అడుగుతూ ఉండగా అందరం బాగున్నాం బామ్మ అని చెప్పి అసలు విషయం చెప్పబోయేలోపు సుందరమ్మ మాత్రం ఒక ఫంక్షన్లో ఒక అతను కలిశాడని, తను అచ్చం ప్రశాంత్ లాగే ఉన్నాడని అంతా కూడా చెప్తూ ఉంటే బామ్మ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయ్యో ఏంటి బాబు అలా అరుస్తున్నావు, ఏమైంది అనగానే, అది కాదు బామ్మ నేను శివరాం మామయ్యతో ఫోన్ మాట్లాడాలి అనగానే శివరాంతోనా ఉండు పిలుస్తాను అని చెప్పి సుందరమిక శివరాం శివరాం ఎక్కడ ఉన్నావురా అని అడుగుతూ ఉంటే శివరాం ఇక అటు నుంచి వస్తూ ఉంటాడు. ఏంటమ్మా ఏదో కొంపలు అంటుకుపోయినట్టు అలా అరుస్తున్నావు అనగానే, కొంపలేమీ అంటుకుపోలేదు కానీ నీతో ప్రశాంత్ బాబు ఏదో మాట్లాడాలంట అనగానే ప్రశాంత్కి నాకేం పనమ్మా అని అంటూ ఉంటే ఏమోరా ఒకసారి మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక ప్రశాంత్ ఫోన్ తీసుకొని ప్రశాంత్తో మాట్లాడుతూ ఉంటాడు శివరాం ఇక ఫోన్ తీసుకొని ఆ హలో అనగానే హలో ఆ చిన్న మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి బాబు ఇలా ఫోన్ చేశారు అని అంటూ ఉంటే వెంటనే ఇక ఏ విధంగా అంటూ ఉంటాడు ప్రశాంత్. అదే మామయ్య గారు మీరు శౌర్య అనే అతని మీద కంప్లైంట్ ఇచ్చారంట కదా, ఆ కంప్లైంట్ని మీరు వాపస్ తీసుకోవాలి, లేకపోతే ఆ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి స్టేషన్ ముందు కూర్చుని ఇది చేస్తామని బెదిరిస్తున్నారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక శివరాం. ఏంటి బాబు నువ్వు అనేది అనగానే అతను అలా చేశాడు అంటే మన ఇంటి పరువే పోతుంది కదా, రామలక్ష్మి పరువు పోతుంది, ఈ విషయం మామయ్య గారికి తెలిస్తే పెద్ద గొడవ అవుతుంది, మీరు వెంటనే స్టేషన్కి వచ్చి కేసుని వాపస్ తీసుకోండి లేదా ఒక మాట చెప్పండి అని అంటూ ఉంటే సరే బాబు నేను ఫోన్ చేస్తాను అని చెప్పి పోలీసులకి ఫోన్ చేసి చెప్తాడు. వెంటనే తనని వదిలిపెట్టమని చెప్పగానే ఎస్ఐ ఇక వెంటనే ఏం చెప్పావు బాబు అతనితో అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఏది అయితే మీకేమవుతుంది, ముందు తనని వదిలిపెట్టండి అని చెప్పగానే వెంటనే ఇక పోలీసులు చెప్పిన విధంగా శివరాం చెప్పిన విధంగా పోలీసులు ఇక తనని వదిలిపెట్టేస్తాడు. వదిలిపెట్టగానే తను ఒక్కసారిగా దెబ్బలతో బయటకు వస్తూ ఉంటాడు. ఇంకెప్పుడు ఎవరి ముందు ఇలా కాపలా కాయొద్దు అని చెప్పి పోలీసులు గట్టిగా వార్నింగ్ ఇస్తారు శౌర్యకి. శౌర్య అలా దెబ్బలతో బాధపడుతూ బయటకు వెళ్ళిపోతాడు. రామలక్ష్మి దొంగచాటుగా శౌర్యని చూస్తూ చాలా బాధపడుతూ ఇదంతా నా వల్లే సార్, అసలు నేను ప్రేమించానని మీ వెంట తిరగకుండా ఉండాల్సింది, మీ వెంట తిరిగి పెద్ద తప్పు చేశాను సార్ అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇక రామలక్ష్మి బాధపడుతూ ఉంటే ప్రశాంత్ వచ్చి ఏంటి రామలక్ష్మి నాకు ఇచ్చిన మాట గురించి మర్చిపోయావా ఏంటి అని అడుగుతూ ఉంటే ఏం మర్చిపోలేదు చెప్పండి అని అంటూ ఉంటుంది. అదే రామలక్ష్మి నీకు అర్థమైంది కదా, నా బాధను కొంచెం అర్థం చేసుకో, అయినా నేను నీకు కాబోయే భర్తనే కదా, నాతో మాట్లాడడానికి నాతో బయటకు రావడానికి ఎందుకింత ఇబ్బంది పడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండవు ఇష్టం ఉండవు ప్రశాంత్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఏది ఏమైనా నువ్వు నాకు మాట ఇచ్చావు, నేను నీకు ఇచ్చిన విధంగానే మీ సార్ని బయటకు తీసుకొచ్చాను కదా, నువ్వు కూడా నాకు ఇచ్చిన మాట ప్రకారం నాకు I love you చెప్పు అనగానే రామలక్ష్మి ఇక బాధపడుతూ ఉంటుంది. సరే రామలక్ష్మి బాధపడుతూ నాకేమీ నువ్వు I love you చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నేను నీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నాను, నువ్వు నాకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి కదా అని అంటూ ఉంటే I love you అని చెప్పేసి అంటూ ఉంటుంది. సేమ్ టు you Ramalakshmi అని చెప్పగానే రామలక్ష్మి బాధపడుతూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇకపోతే పంతులు గారు రాగానే అందరూ కూడా జాతకాలు చెప్పించుకోవడానికి కూర్చుంటారు. అందరూ మాకు చెప్పండి అంటే మాకు చెప్పండి అని అంటూ ఉంటే జానకి మాత్రం ముందు మా ఆద్యకి జాతకం చూసి చెప్పండి అనగానే జానకి చెప్పిన విధంగానే ఆద్య జాతకం చూస్తారు పంతులు గారు. పంతులు గారు ఆద్య జాతకం చూసి తనకి ఇష్టమైన వాళ్ళతో ప్రేమించి ప్రేమించిన వాళ్ళతోనే తన పెళ్లి జరిగిపోయింది అని చెప్పగానే అక్కడున్న అందరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి పంతులు గారు అలా మాట్లాడుతున్నారు, తనకి పెళ్లి జరగడం ఏంటి, తను ప్రేమించిన అబ్బాయితో నా కోడలు చారుకే పెళ్లి జరిగింది అని అంటూ ఉంటే, లేదమ్మా అలా ఎప్పటికీ జరగదు, చట్టం శాస్త్రం ఎప్పటికీ అబద్ధాలు చెప్పవు అన్నట్టు ఎప్పటికీ కూడా శాస్త్రాలు అబద్ధాలు చెప్పవు, మీరు ఎక్కడో పొరబడినట్టున్నారు, కావాలంటే చూసుకోండి, ఆ అమ్మాయి మెడలో తాళిబొట్టు ఉంటుంది అని చెప్పగానే ఒక్కసారిగా జానకి అలాగే ఆ రామలక్ష్మి అందరు కూడా షాక్ అయిపోతారు. పద్మ వచ్చి ఆద్య మెడలో ఉన్న తాళిని బయటకు తీయగానే ఆద్య మెడలో ఉన్న తాళిని బొట్టు చూసి అలానే చూస్తూ ఉంటారు. అదేంటే నీ మెడలో తాళిబొట్టు ఎక్కడిది అని అంటూ ఉంటే మరి రామలక్ష్మి అలాగే అందరు కూడా నిలదీసి అడిగితే మరి ఆద్య తన మెడలో సీను తాళి కట్టాడని, తనకి స్పృహ లేనప్పుడు చారు తన మెడలో తాళి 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 కట్టుకొని ఇక పీటల మీద వచ్చి కూర్చుందన్న నిజాన్ని చెప్తే మరి పంతులు గారు ఇక ఒకవేళ చారుకి పెళ్లి జరిగినా కూడా సంతాన యోగం లేదని చెప్పటం అంతా కూడా చూసిన పద్మ ఏం చేయబోతుంది? మరి అసలు సీనుకి ఆద్యకి పెళ్లి జరిగిందా లేదా సీనుకి అలాగే చారుకి పెళ్లి జరిగిందా, నిజంగా ఏం జరిగింది అనేది చూడాల్సిందే.